హాయ్ మా, పెళ్లయి ఎన్ని సంవత్సరాలైనా కానీ కోడలు నోరు మూసుకొనే ఉండాలా, అత్తకు ఎదురు తిరగొద్దా అని కొంతమంది అమ్మాయిల క్వశ్చన్. మీరు చెప్పండి, ఏం చేయాలి? నేనైతే ఎదురు తిరగమనే చెప్తాను, కొన్ని వీడియోస్లో కూడా చెప్తున్నాను కదా. ఎప్పుడు ఎదురు తిరగొచ్చు అంటే, మీరు ఎంత మంచిగా ఉన్నా కానీ మీ అత్తగారికి ఇంత నోరుండి ఎప్పుడు హెరాస్ చేస్తూ ఉంటే ఎదురు తిరిగి ఘాటుగా ఇచ్చి పారేయండి, ఏం పర్వాలేదు. ఒక సంవత్సరం కొత్త, రెండు సంవత్సరాలు కొత్త, పోనీ మూడు సంవత్సరాలు కూడా కొత్త అనుకుందాం, కొత్త కోడలనే అనుకుందాం. మీకు బిడ్డలు పుట్టి టెన్ ఇయర్స్ తర్వాత కూడా అత్తలు హెరాస్ చేస్తూ ఉంటే ఎందుకు భరించాలిమ్మా? అడగండి. అంటే నేను ఫైట్ చేయమని చెప్పను, ఓ అంటూ కొంగు బిగిచ్చేసి ఫైటింగ్ మోడ్లోకి వెళ్ళమని చెప్పను, కానీ స్ట్రాంగ్గా అడగండి, ఎందుకు అరుస్తున్నారు, నా తప్పేంటి? ఒకవేళ తప్పే చేశాను మామూలుగా చెప్పొచ్చు కదా, ఇలా నసబెట్టడం దేనికి, ఇలా అరవడం దేనికి? కొంతమంది అత్తగారులు ఉంటారు, మామూలు అప్పుడు గమ్మునుంటారు, ఇంటికి బంధువులు వచ్చారనుకోండి అప్పుడు ప్రతాపం చూపిస్తారు. ఎందుకంటే పాపం కోడలంటే చిన్నపిల్లే కదమ్మా, కొంచెం సున్నితంగా ఆలోచిస్తూ ఉంటారు. అందులో పరాయి వాళ్ళ ముందంటే అబ్బాయి ఎందుకులే పరువు పోవడం అనుకుంటూ ఉంటారు. కానీ అత్తగారులకు అదేం అనిపించదు, ఈవిడికి చాలా ఎక్స్పీరియన్స్ ఉంటుంది, ఆవిడ ఇల్లు కాబట్టి ఓ అంటూ చెప్పుకుంటూ ఉంటారనమాట. ఓ ఏంటి అలా చేస్తున్నా ఇలా చేస్తున్నా, పాపం అప్పుడు కోడలు ఏమనలేదు. కానీ ఎలా ఉంటుంది మా అమ్మాయికి నరకం. ఎవరైనా సరే గెస్ట్లు వచ్చినప్పుడు వాళ్ళ ముందు కొంచెం బాగుండాలని ఉంటుంది, మంచిగా చేసి పెట్టాలని ఉంటుంది. ప్రతిదానికి వంక పెడుతూ నువ్వు అలా చేసావు, మా తమ్ముడికి ఇలా పెట్టావు, మీ అమ్మోళ్ళు వస్తే భలే పెడ, ఈ కంపారిజన్స్ కూడా ఉంటాయి తెలుసా. మీ అమ్మగారు వస్తే అంత బ్రహ్మాండంగా చేసావు, మా వాళ్ళు వస్తే ఇంత చెత్తగా చేసావు, ఇలా అన్నమాట. ఇది నిజంగా చాలా దారుణమ్మా. అలాంటప్పుడు మీరు గమ్మున ఉండాల్సిన అవసరం లేదు. అత్తమ్మ చేస్తున్నాను కదా, లేకపోతే మీరు వచ్చి చేసుకోండి అని చెప్పచ్చు. నిజంగా నేనైతే ఇదే చెప్తాను. మీరు నేర్పించారనుకోండి, ఏమన్నా అనుకోండి, నేను కోడల వైపే మాట్లాడతాను. ఎందుకంటే ఎవరైనా సరే కొంచెం సాఫ్ట్నెస్ అనేది, పొలైట్నెస్ అనేది ఉండాలిమ్మా. కొంతమంది అత్తగారులకి డామినేషన్ తప్పితే ఇంకేం తెలీదు. కోడళ్ళు కాబట్టి నోరు మూసుకొని ఉండాలి అనుకుంటారు. మీరు అంటారేమో ఇప్పుడు ఎవరున్నారు మేడం అట్లా అని, ఉన్నారు ఇప్పటికి కూడా అలాంటి అత్తగారులు చాలామంది ఉన్నారు. ఇక్కడే కాదు మా యూఎస్కి వెళ్తే అక్కడ అల్లాడిచ్చేసి వస్తారు. అక్కడ పాపం కోడళ్ళకి ఇలా ఇలా అంటుంటుంది అనమాట, మా అత్తగారు వస్తున్నారు అంటే. పాపం నాకు కొంతమంది క్లయింట్స్ ఉన్నారు, చాలా మంచి క్లయింట్స్ యూఎస్ నుంచి. వాళ్ళైతే చే ఫోన్లు చేసి ఏడుపు ఒక్కటే తక్కువ, వాళ్ళకి ఏడ్చేవాళ్ళు కూడా ఉన్నారనమాట. సో ఇలా ఏంటంటే ఇది ఎవరు తీర్చలేని బాధమ్మా. ఫ్యామిలీస్లోకి ఎవరు దూరుతారు, ఎవరు చెప్తారు? ఒకవేళ ఎవరైనా నచ్చ చెప్పబోతే మీకెందుకు నోరు మూసుకోండి అంటారు.
కాబట్టి మీకు మీరు ధైర్యం తెచ్చుకోవాలి. కోడలైనంత మాత్రాన అంటే ఒకప్పుడు కోడళ్ళకి పదహారు పదిహేడేళ్ళు ఉండేవి, చిన్న పిల్లలు తెలీదు, అరిచినా ఓర్చుకొని ఉండేవాళ్ళు. ఇప్పుడు వెళ్ళడమే పాతిక సంవత్సరాల తర్వాత అత్తగారింటికి వెళ్తున్నారు, ముప్పై సంవత్సరాల తర్వాత అత్తగారింటికి వెళ్తున్నారు పెళ్ళయి. వీళ్ళనేమన్నా అంటే వీళ్ళకంటూ ఒక ఇండివిజువాలిటీ ఉంటుంది కదా, మాది అత్తగారు అర్థం చేసుకోవాలి కదా. సో కొంచెం మర్యాద ఇవ్వాలి, మర్యాద ఇవ్వకపోయినా అభిమానం చూపించాలి. చిన్న పిల్లలే, నాకంటే అంటే తనకంటే ఎలాగో ట్వంటీ ఇయర్స్ చిన్నది ఉంటుంది కదా ఇప్పటి జనరేషన్లో. సో నా కొడుకు ఎలానో కొడుకు కంటే చిన్నదే ఉంటుంది కదా, నా కొడుకుని ఏమంటం లేదు కదా, కోడల్ని మాత్రం ఎందుకు తప్పు ఎత్తి చూపిస్తున్నాను అనే కామన్ సెన్స్ అత్తగారులకు ఉండాలిమ్మా. ఆ అమ్మాయి కూడా మన ఇంట్లో అమ్మాయి కదా, పాపం చిన్నగా చెప్దాము అనేసి. కాబట్టి కోడళ్ళు నోరు మూసుకొని ఉండాల్సిన అవసరం లేదు. అత్తగారులను గట్టిగా అడగచ్చు, బాగా అడగచ్చు, ఏం తప్పులేదు మా దాంట్లో. కానీ మీరు ఇంకొకటి గుర్తుపెట్టుకోవాలి, కొంతమంది అత్తగారులు చాలా మంచిగా ఉంటారు, పాపం సున్నితంగానే చెప్తారు, కానీ కోడళ్ళకి అది చెప్పడం కూడా ఇష్టం ఉండదు. ఇప్పుడు మనవడో మనవరాలో ఉన్నారు, ఎందుకమ్మా అలా పెడుతున్నావు, ఇలా పెట్టు భోజనం అని పెట్టారనుకోండి, అమ్మాయి కోపం వచ్చింది, అప్పుడు ఫైట్ చేసింది, అది చాలా హర్టింగ్ ఉంటుంది. ఎందుకంటే పెద్దవాళ్ళకి ఎక్స్పీరియన్స్ మా, అలాంటప్పుడు వినాలి కోడళ్ళు. లేదా ఏదన్నా ఒక డ్రెస్ ఆవిడకి నచ్చలేదు, కలర్ మీకు సూట్ అవ్వలేదు అంటే, ఎగ్జాంపుల్ మా అత్తగారిని చెప్తాను. మా అత్తగారికి ఎప్పుడూ గ్రాండ్గా ఉండాలి, మేము కోడళ్ళమి, నేను రజనీ అనమాట. ఎప్పుడైనా సింపుల్గా రెడీ అయ్యామంటే, పాప ఏంది పాప ఈసారి వేరేది కట్టుకో అంటుంది. మేము నోరు మూసుకొని వెళ్ళి మార్చుకొని వచ్చేవాళ్ళమ్మ, ఏమనేవాళ్ళం కాదు. ఎందుకంటే ముఖ్యంగా ఆవిడ తరపు బంధువుల దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆవిడకి మేము చాలా గొప్పగా ఉండాలనుకునేది, ఆవిడని హర్ట్ చేయడం ఎందుకు అనుకునేవాళ్ళం. ఇది ఇప్పటి కోడళ్ళకి చాలా కష్టం. నాకు చెప్తారా అనుకుంటారు, అది ఆవిడ ప్రేమతో చెప్తున్నారు, మా నా బంధువుల దగ్గరికి వెళ్తున్నాము, సో మీరు గొప్పగా కనిపించాలి అని, అంతేకాని మిమ్మల్ని కామెంట్ చేస్తున్నట్టు కాదు. అమ్మాయిలు ఏంటంటే ఇలా అనుకుంటూ ఉన్నారు. ఇప్పటికి కూడా మా అత్తమ్మ అంటారు, మా పాప బాగా గ్రాండ్గా వెళ్ళు, ఫలానా నగ పెట్టుకో అని చెప్పేసి అనమాట. మేము దాన్ని యాక్సెప్ట్ చేస్తాము, మాకు కష్టం అనిపించదు. కానీ కోడళ్ళు మాత్రం ఇలాంటివి కన్సిడర్ చేయాలి అత్తమ్మలు చెప్తే. ఎందుకు అంటే వాళ్ళకు కూడా ముచ్చట ఉంటుంది. ఒకవేళ అమ్మాయికి అమ్మాయిలే లేరు, మీరే కూతురైనా కోడలైనా మీరే అనుకుందాము, సో డ్రెస్సింగ్ తనకు కొంచెం ఇంట్రెస్ట్ అనుకోండి, మీరు మరీ సింపుల్గా ఉంటే అయ్యో ఏంటి పాప ఇలా రెడీ అవుతుంది, మంచిగా రెడీ అవ్వచ్చు కదా నా తనకు అనిపించవచ్చు కదా, అలాంటి దానికి ఫైట్ చేయాల్సిన అవసరం లేదు మా, నువ్వేంటి నాకు చెప్పేది అని అలాంటి మాటలు వినొచ్చు. ఎందుకంటే అత్తగారులు, నాకు తెలిసిన అత్తగారులు చాలామంది కోడలికి ప్రేమతో శారీస్ తెచ్చిస్తారు, డ్రెస్సెస్ తెచ్చిస్తారు, జ్యువెలరీ తెచ్చిస్తారు. ఇన్ని తెచ్చిచ్చినప్పుడు ఆవిడకి అనే హక్కు ఉండదా అమ్మ ఒక మాట?
కాబట్టి అది మీరు పాజిటివ్గా తీసుకోవచ్చు, నెగిటివ్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఆవిడ మీ గురించి అసలు పట్టించుకోకుండా ఓన్లీ కామెంట్ చేయడం మాత్రమే చేస్తూ ఉంటే మీరు గమ్మున ఉండాల్సిన అవసరం లేదు. సో రెండింటికి చాలా డిఫరెన్స్ ఉందా. ప్రేమతో చెప్పడం వేరు, అభిమానంగా చెప్పడం వేరు, నసపెట్టి మిమ్మల్ని బాధ పెట్టాలని చెప్పడం వేరు. ఈ రెండిటికి మీకు డిఫరెన్స్ తెలిసి ఉండాలి. చివరిగా నేను చెప్పేది ఏంటి అంటే, మీరు బాగా అర్థం చేసుకున్న తర్వాత కూడా మీ అత్తగారు పనికి మాలినతనంగా మిమ్మల్ని ఎత్తి చూపిస్తూ ఉంటే సంవత్సరాలు సంవత్సరాలు అట్లా ఉండాల్సిన అవసరం లేదు మా. ఎదురు తిరిగి మాట్లాడొచ్చు, అప్పుడు ఆవిడ కొంచెం భయపడతారు. లేదు అనుకోండి, మీరు తలంచుకొని పని చేస్తూ పోతూ ఉంటే ఆవిడకి ఎనభై ఏళ్ళు వచ్చినా మీకు యాభై ఐదు అరవై ఏళ్ళు వచ్చినా మిమ్మల్ని అంటూనే ఉంటారు, మీరు అనిపించుకునే ఉంటారు, అనిపించుకుంటూనే ఉంటారు. ఇది నేను చెప్తాను. బాయ్ మా.